హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాగున్నారా? దేవుని కృపను బట్టి అనుదినము ఆయన యొక్క ఆశీర్వాదాన్ని బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థించుకుని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో ప్రభువా, నీ వాక్కు కొరకైనైనా తండ్రి, నీ దాసులు నీ బిడ్డలు ప్రభువా నైనా తండ్రి, ఆశ కలిగిన ప్రాణాలు ప్రభువా ఎదురు చూస్తుండగా మీరు మాట్లాడండి ప్రభువా, నా ద్వారానైనా మీరు మాట్లాడి ప్రభువానైనా మీరు మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రండి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం. From the book of Revelation chapter 2 verse 25. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి అంశము, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకోండి. ఏం పట్టుకోవాలండి? నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఏం పట్టుకోవాలి? నీ భక్తి జీవితాన్ని గట్టిగా పట్టుకోవాలి. చిన్న చిన్న శోధనలకు, చిన్న చిన్న శ్రమలకే పడిపోయేటువంటి జీవితంగా కాదు, కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, నేను వచ్చు వరకు నీకు కలిగి ఉన్న దానిని బహుబలముగా గట్టిగా పట్టుకొనండి. చూడండి ఇంకొక మాట, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనంలో కూడా, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడనూ నీ కిరీటము నపహరించుకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ఈరోజు చూస్తూ ఉన్నాం, కొద్ది రోజులు భక్తి జీవితంలో ఉంటారు, కొద్ది రోజులు శ్రమ రాగానే మందిరాలు మానేస్తారు. మొదటి ఉన్నటువంటి ప్రేమ నీకు ఇప్పుడు లేదని ఇదే ప్రకటన గ్రంథంలో దేవుడు అంటాడు కదా. మరి దేవుడు అంటున్నాడు, నేను వచ్చు వరకు నీ కిరీటమును ఎవడు అపహరింపకుండా గట్టిగా పట్టుకొనుడి. ఈ లోకంలో ఉద్యోగాల కొరకు, ఈ లోకంలో పదవుల కొరకు చూస్తూ ఉంటాం, కొట్లాడుకుంటూ ఉంటారు. ఆ పదవి యొక్క, ఆ యొక్క కుర్జీ యొక్క మహిమ కొరకు ఈ లోకంలో పోట్లాడుకుంటూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, వాటి అన్నిటికన్నా శ్రేష్టమైనటువంటి నీ జీవ కిరీటమును ఎవడు అపహరింపుకుంటున్నట్లు, ఎవరు కాజేయకుండా దాన్ని గట్టిగా పట్టుకో, నేను వచ్చు వరకు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని దేవుడు అంటున్నాడు. గట్టిగా పట్టుకోవాలంటే మరి ఎప్పటి వరకు పట్టుకోవాలంటే గట్టిగా అంటే, చూడండి దేవుని వాక్యమే మనకు జవాబు కూడా ఇస్తుంది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము, ప్రకటన 2:10, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను. హల్లెలూయా. ఎప్పటి వరకు అంటే ఈ లోకములో నువ్వు మరణించు వరకు నీ విశ్వాసాన్ని, నీ భక్తిని, నీ దేవుడి ప్రేమను బహుబలముగా పట్టుకో, గట్టిగా పట్టుకో. ఎప్పటి వరకు అంటే నీవు మరణించు వరకు. ఈ లోకంలో యేసు ప్రభుని ప్రేమించువాడు కేవలము ఒకరోజు విశ్వాసం ద్వారానో ఒకరోజు భక్తి ద్వారానో మోక్ష మార్గానికి చేరలేడు. కానీ దేవుని వాక్యం అంటుంది, నీవు ఏనాడైతే బాప్తిస్మము పొంది దేవుడు నా నిజరక్షకుడు అని అంగీకరిస్తావో ఆ రోజు నుండి నీ విశ్వాసాన్ని ఎప్పటి వరకు కాపాడుకోవాలంట? అంతము వరకు, నీ మరణము వరకు నువ్వు కాపాడుకుంటే దేవుడు అంటున్నాడు, జీవ కిరీటము నీది, ఇదిగో నా యొక్క కుమారుడివై పరలోకములో యుగయుగములు నాతో కూడా సదాకాలము నివసిస్తావు. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత అండి.
ఈ లోకంలో కొద్దిపాటి శ్రమలకే ఈరోజు నీ విశ్వాస జీవితాన్ని నీవు విడిచిపెట్టి పారిపోతున్నావా? కొద్దిపాటి శ్రమకే దేవుడి మీద అలుగుతున్నావా? కొద్దిపాటి బాధలకే దేవుడు లేడు అని దేవుడికి ముఖం చాటేస్తున్నావా? ఈరోజు వర్తమానం నీతోనే మాట్లాడుతుంది నా ప్రియ సహోదరుడా. మరణము వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలంట. దేవుని యందు భయభక్తులని, దేవుని యందు మన ప్రేమను ఎప్పటి వరకు, మనము బాప్తిస్మము పొందినప్పటి నుండి చివరి వరకు, అంటే అంతము వరకు దేవుని యందు విశ్వాసాన్ని మనం పోగొట్టుకోకూడదండి. ఈరోజు చూస్తూ ఉన్నాం చాలామందిని, మొదటి రోజు మందిరంలో వాళ్ళు చేసేటువంటి ఆ యొక్క విపరీతమైన భక్తిని బట్టి, అబ్బా ఎంత గొప్ప భక్తుడు, ఎంత దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు అని మేము మొదట్లో మందిరానికి వచ్చినప్పుడు అనుకుంటూ ఉంటాం కొంతమంది విశ్వాసులను చూసి. ఆ కాలక్రమేణా మందిరంలో సంవత్సరాలు గడిచే కొద్దీ మందిరానికి రావడం తగ్గుముఖం పట్టేస్తుంది. మరి వారు వారి కుటుంబము ఎప్పుడు అడపాదడపా కనపడతా ఉంటారు. ఏమండి ఎందుకు రావడం లేదు బ్రదర్ అని వారు మేము అడిగినప్పుడు వారు చెప్పేటువంటి మాట, ఎంత ప్రార్థించినా, ఎంత కానుకలు వేసినా, ఎంత ఉపవాసాలున్నా దేవుడు మా శ్రమ నుండి మమ్మల్ని విడిపించడం లేదు, అందుకే మేము దేవుడి మీద అలిగాం బ్రదర్, దేవుడి మీద కోప్పడ్డాం బ్రదర్, అందుకే రావడం లేదు అంటాడు. ఈరోజు నా ప్రియమైన సహోదరుడా, ఈ లోక సృష్టికర్త మీద అలగడానికి నువ్వు ఏ పాటి వాడివి? ఈరోజు ఉండి రేపు నీ జీవితం ఉంటుందో లేదో, క్షణమాత్రమైనటువంటి ఈ యొక్క ప్రాణాన్ని కాపాడుకోలేనటువంటి స్థితిలో మానవుడు ఉంటుండగా ఈరోజు దేవుడిని ఎదిరించేటువంటింత వాడివా? దేవుడిని ప్రశ్నించేటంత వాడివా? ఈరోజు దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది, శ్రమలో నేను నీకు తోడై ఉండాలంటే నీ విశ్వాసము స్థిరమై ఉండాలి. హల్లెలూయా. దావీదు భక్తుడు ఎన్ని శ్రమల గుండా వెళ్ళినా చెప్పేటువంటి మాట ఏంటంటే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. హల్లెలూయా. ఎప్పుడు నా నోట్లో దేవుడి మాటలు ఉంటాయి, దేవుని కీర్తన ఉంటుంది. నేను శ్రమలో ఉండినను, రాజ్యములో ఉండినను, అంతఃపురంలో ఉండినను, లేకపోతే నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి కొండ గుహలలోకి వెళ్ళినను, నేనైతే నా దేవుడిని విడిచిపెట్టను అని దావీదు భక్తుడు అంటాడు. అలాంటి విశ్వాసం, అలాంటి యొక్క భక్తి కొరకు, అలాంటి భక్తి జీవితంలో ఉన్నవారి కొరకు దేవుడి యొక్క కన్నులు భూలోకమంతటా సంచారం చేస్తున్నాయంట. ఎందుకొరకు? వారిని పట్టుకోవాలని, వారిని ఆశీర్వదించాలని, వారిని దీవించాలని, వారిని బహుబలముగా దేవుడి రాజ్యములో వాడబడాలని, వారిని వాడుకోవాలని, పరలోకంలోను భూలోకంలోను వారిని దీవించాలని దేవుడు ఆశపడతా ఉంటే, ఈరోజు కొద్ది రోజులు భక్తి చూపిస్తాం, కొద్ది రోజులు దేవుని నుంచి విముఖుడై పారిపోతున్నాం. ఈరోజు వర్తమానము అలాంటి వారి కొరకే. చూడండి, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము 10వ వచనం చదువుకుందాం. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాలు. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయుము, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను, క్రిస్కే గలతీయకును తీతు దలాత్మీయకును వెళ్ళిరి. పౌలు భక్తుడు తిమోతికి, ఆయన ప్రియ కుమారుడికి ఉత్తరం రాస్తూ ఒక మాట చెప్తున్నాడు, దేమా నన్ను విడిచి ఇహలోకమును ప్రేమించి తెసలోనికకు వెళ్ళిపోయాడంట. ఎవరండి ఈ దేమా? దేమా అనే వ్యక్తి పౌలు భక్తుడితో చెరసాలలో చాలా కాలము ఆయనతో నడిచినటువంటి వాడు, చెరసాలలో ఆయనతో పాటు శిష్యరీకం చేసినటువంటి వాడు, పౌలుతో ఫెలో బీయింగ్ ఆఫ్ అపాస్టల్గా దేవునితో సహవాసం, తోటి ఖైదీగా మరి ఈ యొక్క పౌలుతో సహజీవనము చేసినటువంటి వ్యక్తి, ఆయనతో సన్నిహితంగా మూవ్ అయినటువంటి వ్యక్తి, అతనికి శిష్యుడిగా ఉన్నటువంటి దేమా ఆయనను విడిచి వెళ్ళిపోయాడంట. ఎవరండి ఈ దేమా అని చూస్తే బైబిల్ గ్రంథంలో 3 చోట్ల దేమా గురించి రాయబడి ఉంది. మరి 3 చోట్ల ఈ యొక్క దేమా గురించి బైబిల్ గ్రంథంలో ప్రస్తావన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. చూడండి, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 4:14 చదువుకుందాం. Colossians chapter 4 verse 14. లూకా అను ప్రియ వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు. లూకా అనే గొప్ప సేవకుడు, మరి లూకా సువార్తను అపోస్తుల కార్యములు రాసినటువంటి దేవుని యొక్క పరిచారకుడైన లూకాతో ఆయన సహచర్యం చేశాడు, సహవాసం చేశాడు. ఆ యొక్క ఖైదీలో నాతో కూడా క్రీస్తుతో ఖైదీలైనటువంటి వారని పౌలు భక్తుడు గొప్పగా చెప్పాడు. లూకా అనే వ్యక్తితో కూడా సహచర్యం చేసినటువంటి ఈ దేమా. చూడండి, ఇంకొక దగ్గర కూడా ఈ యొక్క దేమా గురించి పరిశుద్ధ గ్రంథం ప్రస్తావించింది. ఫిలోమోనుకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 24వ వచనం, ఫిలోమోను 1:24. నా జత పనివారైన మార్కు, అర్తిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. ఈ యొక్క దేమా గురించి పౌలు భక్తుడు ఎంతగా గొప్పగా చెప్తున్నాడంటే, నా జత పనివాడైనటువంటి దేమా, నాతో కూడా క్రీస్తు ఖైదీ అయినటువంటి దేమా, నాతో కూడా అపోస్తలత్వంతో శిష్యరికం చేస్తున్నటువంటి దేమా నన్ను విడిచి ఈ లోకాన్ని స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఈరోజు చాలామంది ఈ దేమాలాగే ఉన్నారండి. ఈరోజు చాలామంది ఈ దేమా వలె, ఇస్కరియోతు యూదా వలె ఉన్నారు. గొప్ప గొప్ప వారితో సహవాసం చేస్తున్నారు, గొప్ప గొప్ప వారితో వారు జత పనివారుగా ఉంటున్నారు. కానీ వారి విశ్వాసాన్ని, వాళ్ళ భక్తిని కడ వరకు, చివరి వరకు దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మాటను పట్టుకొని అంతం వరకు కొనసాగించలేకపోతున్నారు. ఇక్కడ దేమా అనే వ్యక్తి కూడా పౌలు భక్తుడితో జత పనివాడిగా, లూకాతో జత పనివాడిగా, మార్కుతో జత పనివాడిగా, గొప్ప గొప్ప వారితో, లూకా సువార్త అపోస్తులైన పౌలుతో, ఇటువంటి గొప్ప గొప్ప వారితో సహచర్యము, సహవాసము, మరి సహజీవనము చేసినటువంటి తోటి ఖైదీగా, దేవుడి క్రీస్తు ఖైదీగా పేరు పొందినటువంటి దేమా చిట్ట చివరకు అపోస్తులైన పౌలును విడిచి వెళ్ళిపోయాడంట. ఎంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరిని వదిలి వెళ్ళాడంటే దేవుడి సన్నిధిని విడిచి వెళ్ళిపోయాడు. ఎవరిని విడిచి వెళ్ళిపోయాడంటే అక్కడ పౌలునో లూకానో లేకుంటే మార్కునో కాదండి, దేవుడి యొక్క సహచర్యాన్ని, దేవుడి యొక్క ప్రసన్నతని, దేవుడి యొక్క సన్నిధిని విడిచి దేమా వెళ్ళిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇదే ఫిలోమోను పత్రికలో ఓనేసిము అనే వ్యక్తి ఎక్కడికో పారిపోయి తిరిగి దేవుడి దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ దేమా అనే వ్యక్తి దేవుని సహచర్యం నుంచి, దేవుని యొక్క కంచె నుంచి, దేవుని యొక్క ఆశీర్వాదాల నుండి పారిపోయినట్టుగా పౌలు భక్తుడు మనకి ఈరోజు పత్రికల ద్వారా మాట్లాడుతున్నాడు. ఎంత బాధాకరమైన విషయము. ఒక సేవకుడితో నడిచినటువంటి ఒక విశ్వాసి జారిపోతేనే ఆ సేవకుడు ఎంతో బాధపడతాడు. అలాంటిది గొప్ప గొప్ప ప్రవక్తలైనటువంటి గొప్పవారైనటువంటి యేసుక్రీస్తు ఏర్పరచుకున్నటువంటి జనాంగము, మరి అపోస్తుడైనటువంటి పౌలు, లూకా అనే ఒక వైద్యుడు, మార్కు అనే ఒక వ్యక్తి, ఇలా ఎంతోమంది గొప్పవారితో సహచర్యము సహవాసము కలిగినటువంటి దేమా చిట్ట చివరికి దేవునిని కలుసుకోలేకపోయాడు. ఈ లోకాన్ని స్నేహించి ఎంత మాటను అక్కడ పౌలు భక్తుడు రాస్తున్నాడంటే, దేమా ఈ లోకములో ఉన్న వాటిని ఆశించి స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపెట్టిపోయాడు. ఎవరికి నష్టం? పౌలు భక్తుడికి నష్టమా? దేవుడికి నష్టమా? దేవుణ్ణి విడిచి పెట్టి పారిపోతే ఎవరికి నష్టం అండి? నాకు నష్టము, నీకు నష్టం, మనందరికీ నష్టం. అంతిమ యాత్రలో దేవదూతలు మనతో కూడా నడిచి రావాలి, కానీ మన అంతిమ యాత్రలో సాతాను దూతలు మనతో కూడా వచ్చి మనల్ని నరకానికి తీసుకువెళ్ళిపోకూడదు. ఎవరు రావాలి మన అంతిమ యాత్రలో అంటే దేవదూతలు రావాలి. అదిగో అయ్యా నీ ప్రియ కుమారుడు, ఇదిగో బలా నమ్మకమైన మంచి దాసుడు అని పరలోకంలో దేవుడు నిన్ను మెచ్చుకునేటట్టుగా నీ జీవితం అంతం వరకు కొనసాగాలి. కానీ నీ జీవిత ప్రయాణము అంతమైపోతానే ఇదిగో మరణదూతలు ఆ యొక్క దురాత్మలో వచ్చి రా రా నాతో కూడా అని మరణానికి వారి ఉన్నటువంటి నివాసానికి నిన్ను తోడుకోబోయే స్థితిలో ఉండకూడదు. ఇక్కడ దేమా గొప్పవారితో ఆరంభించాడు. ఎంత గొప్పగా ఆరంభించాడు జీవితం అంటే పౌలు భక్తుడు, మరి దేవుని ప్రియ శిష్యుడు, మరి ఆయనతో కూడా తిరిగినటువంటి అందరూ 12 మంది శిష్యుల కన్నా గొప్పవాడైనటువంటి పౌలు భక్తుడు, మరి అనేక పత్రికలు క్రీస్తు జీవితంలో ఎలాగైతే హింసించబడ్డాడో క్రీస్తు యొక్క గాయములు నా శరీరం మీద కూడా ఉన్నాయి, నన్ను పోలి నడుచుకోండి క్రీస్తును పోలి నడుచుకున్నట్లే అని చెప్పగలిగినటువంటి వాడు. ఆహా, నేనైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అని వైరాగ్యం కలిగినటువంటి వాడు, హతసాక్షి అయినటువంటి పౌలు భక్తుడిని విడిచి ఒక వ్యక్తి పారిపోవడం అంటే మరణాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోవడమే. ఈ లోకములతో స్నేహము దేవుడితో వైరం అని ఎరగవా అని దేవుని వాక్యం చెప్తోంది. చూడండి ఆ మాటను యాకోబు 4:4 చదువుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవుడికి శత్రువగును. ఎవరైతే ఈ లోకంతో స్నేహం చేస్తారో వారు ఎవరికి శత్రువు అంట? దేవాది దేవుడికి. ఎవరికి శత్రువు అయ్యి వెళ్ళిపోయాడు దేమా ఇప్పుడు? దేవాది దేవుడికి.
పౌలు భక్తుడితో ఉన్నప్పుడు దేమా ఎలా ఉన్నాడు? ప్రియ కుమారుడుగా ఉన్నాడు. దేవుడు ప్రియ కుమారుడుగా మరి దేమాను పౌలు భక్తుడి వరకు నడిపిస్తే ఆయన యొక్క జీవితము ఈ లోకాన్ని స్నేహించి ఈ లోకము మీద ఆశ కలిగి మరణం దిశగా ఆయన జీవితం సాగింది. నిజం నా ప్రియమైన దేవుని సహోదరుడా, ఈ లోకముతో స్నేహము మరణానికి దారితీస్తుంది. ఈ లోకంలో త్రాగుడు త్రాగి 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 వారి చివరి ఏమవుతారండి? గొప్పవారైతారా? త్రాగుబోతులైతారు, తర్వాత మానసిక రోగులైతారు, తర్వాత అనారోగ్యం స్థితికి వెళ్ళి హాస్పిటల్లో చేరతారు. చివరికి వారి జీవితం మరణం గుండా వెళ్తుంది. మరి వ్యభిచారులు ఏమవుతారండి? ఈ లోకంతో స్నేహం వ్యభిచారం చేస్తే చివరికి చెప్పుకోలేని రోగము, ఎయిడ్స్ రోగం వంటి రోగములు వచ్చి మరణంలోనికి వెళ్ళిపోతున్నారు. ఈ లోకముతో స్నేహము గొప్పదనుకుంటున్నావా? ఈరోజు రాత్రిని లోకమంతా సంపాదించుకుంటావు, ఈరోజు రాత్రికి నీ ప్రాణం అడిగితే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? మరి మానవుడు గొప్పవాడై అంతరిక్షంలోకి వెళ్తున్నాడు కానీ దేవుణ్ణి కనుగొంటున్నాడా? మనిషి ఎక్కడి నుంచి పుడుతున్నాడు, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు అనేది కనుక్కుంటున్నాడా? ఎంత గొప్పవాడైనా ఈరోజు మరణానికి మనిషి తల వంచాల్సినటువంటి పరిస్థితి. అదే మాటను పరిశుద్ధ గ్రంథంలో 4000 సంవత్సరాల క్రితమే ప్రభువు రాయించినాడు. మరణము నీ జీవితంలో పాపం వల్ల వచ్చు జీతము మరణము. పాపము చేస్తే నీకు వచ్చేది మరణమే. కానీ క్రీస్తు యేసు నందు ఎవరైనా నా యందు విశ్వాసం ఉంచితే వారికి మరణం ఉండదు. బ్రతికి నా యందు విశ్వాసం ఉంచినవాడు ఎన్నటికీ చనిపోడు. విశ్వాసం ఉంచి చనిపోయిన వాడు చనిపోయినను బ్రతుకును అని దేవుని సువార్తలో, యోహాను సువార్తలో దేవుని వాక్యం చెప్తుంది. మరి బ్రతికినను క్రీస్తే, చావైతే లాభమే అనేటువంటి గొప్ప సేవకుల నుండి ఈ యొక్క దేమా అనే వ్యక్తి లోకాన్ని స్నేహించి లోకముతో ఆ యొక్క క్షణపాటి ఆనందాల కొరకు దేవుడి యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అందుకే దేవుడు మత్తయి సువార్తలో రాయిస్తాడు కదా, ఎవరు ఇద్దరు యజమానులకు దాసులై ఉండలేరు. చూడండి, ఆ మాటను చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనం. మత్తయి సువార్త 6:24, ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు, అతడు ఒకనిని ద్వేషించి మరి ఒకరిని ప్రేమించును, లేదా యోనికి పక్షముగా ఉండి ఒకని తృణీకరించును. దేవుని వాక్యం చెప్తా ఉంది కదా, ఉంటే చల్లగా ఉండు, లేకుంటే వెచ్చగా ఉండు. అంతేగాని నులివెచ్చని స్థితిలో నీ జీవితంను ఉంచుకోవద్దు. నా నోటి నుండి నేను ఉమ్మి వేస్తాను. ఈరోజు కొంతమంది భక్తి జీవితం ఎలాగుందంటే, ఆదివారం మందిరము, సోమవారము దెయ్యము. ఆదివారం దేవుడు, సోమవారం నుండి శనివారం వరకు దెయ్యంతో ప్రయాణం. మళ్ళీ తిరిగి ఆదివారం రావడము, దేవుడిని మహా మహా మహాగణుడు అని, పరిశుద్ధుడు అని నోటితో స్తుతించడము, ఆ మధ్యాహ్నం మందిరం అయిపోతూనే తిరిగి దూషించడము, త్రాగడము, తిరగడము, వ్యభిచరించడము, భయంకరమైనటువంటి పాపపు స్థితిలో ఈరోజు క్రైస్తవత్వము, క్రైస్తవ మూలాలు జరిగిపోతున్నాయండి. ఎందుకంటే సరైనటువంటి బోధ, ఖండించేటువంటి బోధ, దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధించే బోధలు కరువైపోయాయి. ఆశీర్వాదం, రండి యేసుప్రభు దగ్గరికి గర్భఫలం వస్తుంది, రండి యేసుప్రభు దగ్గరికి కార్లు వస్తాయి, రండి యేసుప్రభు దగ్గరికి మేడలు వస్తాయి అని చెప్పి ఇదిగో 100 వేయండి, 1000 రూపాయలు కానుకను మీరు తిరిగి పొందండి అంటే లాటరీ బిజినెస్గా, ఒక వ్యాపారంగా దేవుని సువార్తను మార్చేస్తున్నటువంటి ఈ యొక్క దొంగ బోధకులకు మీరు దూరంగా ఉండండి. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుని వాక్యం క్రిస్టల్ క్లియర్గా చెప్తా ఉంది, లోకముతో స్నేహము దేవునికి వైరము, దేవుడికి శత్రువు అవుతావు. ఈరోజు దేమా లోకముతో స్నేహించినాడు. లోకముతో స్నేహించి పౌలు భక్తుడి నుంచి పారిపోయాడు అనుకున్నాడో, లేకపోతే మార్కు నుంచో లూకా నుంచో పారిపోయాడు అనుకున్నాడేమో అని ఆయన, కానీ ఆయన పారిపోయినది ఎవరి నుంచి? దేవుని సన్నిధి నుండి, దేవుని యొక్క కాపుదల నుండి. యెహోవా యందు భయభక్తుల గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. దేవుడి నుంచి దూరంగా జరిగిన వారికి రక్షణ ఉండదు. యోబు గ్రంథంలో మనం చూస్తాం కదా, యోబు భక్తుడు జీవితంలో ఒక్కసారి దేవుడి కంచెను తీసివేసిన తర్వాత ఆయన కుటుంబము పిల్లలను పోగొట్టుకున్నాడు, రోగష్టి అయ్యాడు, రోగములు పాలయ్యాడు, భార్య వెళ్ళిపోయింది, స్నేహితులు వెళ్ళిపోయారు, పనివారు వెళ్ళిపోయారు, ఏకాకి అయి తిరిగాడు. దేవుడి యొక్క కంచె లేని భక్తుల జీవితము అగమ్య గోచరము. నా ప్రియ సహోదరుడా, దేవుని కంచె లేని జీవితము ఈ లోకంలో వ్యర్థము. ఎందుకంటే ఎవరిని మృంగుదుమా అని అపవాది గర్జించు సింహము వలె ఈ లోకంలో తిరుగుతా ఉన్నాడు. మరి ఈరోజు దేవుని కంచె నుంచి దూరంగా దేమా వలె పారిపోతున్నావా? ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. అపోస్తులుడైన పౌలు భక్తుడు బాధతో రాస్తున్నటువంటి మాట, దేమా నన్ను విడిచి లోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడు. ఈరోజు ఎంతమంది దేమాలు ఎన్ని సంఘాలలో తయారయ్యారు? లోకాన్ని స్నేహించి పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు దృష్టి ఉంచొద్దండి. కొలస్సీ 3లో దేవుడి వాక్యం చెప్తా ఉంది కదా. ఈరోజు దేవుని వాక్యాన్ని వాక్యముగా ఖండితముగా ఖండించేటువంటి బోధలు ఈ లోకంలో కరువైపోయాయి. కానుకలు రావు కదా ఖండిస్తే, వ్యభిచారులారా దుర్మార్గులారా అని మేము ఈరోజు బోధిస్తే మందిరాలకు ఎవరు వస్తారు? ఎందుకు మమ్మల్ని తిడుతున్నావు అంటే అందరు మంచి వాళ్ళ, మీరు మంచి వాళ్ళ అని ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా సంఘాలలో బోధిస్తుంటే బాధ వస్తుంది వాళ్లకు. సంఘాలు మార్చేస్తున్నారు. ఎక్కడైతే ఆశీర్వాదం అని చెప్తారో అక్కడికి పరిగెడుతున్నారు. ఎక్కడైతే ఆశీర్వాదం లేదు, దేవుడికి విధేయుడిగా నువ్వు ఉండు అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ఈరోజు వెళ్ళిపోతే పౌలు భక్తుడికి నష్టమా? ఎవరికి నష్టం? ఖండితమైన వాక్యం చెప్పే సంఘస్థుడికి, సంఘంలో సేవ చేసే వ్యక్తికి సంఘస్థుడు వెళ్ళిపోతే సంఘ కాపరికి నష్టమా? సంఘస్థుడికి నష్టమా? ఆయనకేమి, ఆయన సంతోషంగా పరలోకానికి వెళ్ళి ఆయన కాచిన గొర్రెలు లెక్కప్ప చెప్తాడు. మరి ఈ గొర్రె ఏమైందని దేవుడు అడిగినప్పుడు, ప్రభువా ఖండితముగా దేవుని వాక్యముతో ఖండించినప్పుడు ఆయన నన్ను విడిచి, దేమా పౌలు విడిచి వెళ్ళిపోయినట్టుగా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పినప్పుడు ఆయన ఉత్తరవాది కాదు, నీ ప్రాణానికి నీవే ఉత్తరవాదివి. ఈరోజు దేవుని వాక్యం హెచ్చరిస్తాంది, లోకంతో స్నేహిస్తున్నావా? దేమా వలె లోకానికి ఆకర్షితుడివై దేవుణ్ణి విడిచి పారిపోతున్నావా? ఈరోజు దేవుని సన్నిధి నుండి పారిపోతున్నావా?
ఈ పౌలు భక్తుడితో సహవాసాన్ని విడిచిపోయాడు అంటే ఎవరితో విడిచిపోయాడు సన్నిధిని? దేవుడి సన్నిధిని విడిచిపారిపోయాడు. చూడండి, యోనా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. అయితే యెహోవా సన్నిధి నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకి పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడా తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. హల్లెలూయా. చూసారా వాక్యం గమనించారా? అయితే యెహోవా సన్నిధి నుండి తర్షీషునకు పారిపోవాలని యోనా యొప్పేకి పోయి, ఎక్కడికి పోతున్నాడంట? యెహోవా సన్నిధిని విడిచి యొప్పేకి పోదాం అనుకుంటున్నాడు ఎవరు? యోనా. కానీ ఆయన అనుకుంటున్నాడు నేను తర్షీషు నుండి యొప్పేకి పోతున్నాను అనుకున్నాడు. కానీ తర్షీషు నుండి వెళ్ళడం లేదంట ఆయన. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత అందంగా ఇక్కడ రాయించాడు. ఇక్కడి నుంచి నేను మా ప్రాంతం కడప అయినప్పుడు నేను కడప నుండి వెళ్తున్నాను హైదరాబాద్కి అని రాయలేదు. ఇక్కడ దేవుడు ఏమని రాయించాడు? మనం ఎక్కడి నుంచి వెళ్తున్నాం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారంటే కడప నుండి వస్తున్నామండి హైదరాబాద్కి అంటాం. ఏదన్నా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కానీ ఇక్కడ ఆయన తర్షీషు నుండి పారిపోయి యొప్పేకి వచ్చి కేవు ఇచ్చి అని రాయించలేదు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాయించాడు? యెహోవా సన్నిధి నుండి పారిపోతున్న యోనా. చూసారా ఎంత అందంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడో. యొప్పేకి పోలేదు ఆయన, దేవుడి సన్నిధిని విడిచి పారిపోయి నరకానికి వెళ్తున్నాడు, నరకపు కూపములోనికి వెళ్తున్నాడు, నరకాగ్నిలోనికి వెళ్తున్నాడు. ఈరోజు దేవుణ్ణి విడిచి లోకంలో సంతోషిస్తూ, త్రాగుతూ, తిరుగుతూ, తూలుతూ, ఆనందిస్తూ, వ్యభిచరిస్తూ, లోకంలో వస్తువులన్నీ కొనుక్కుంటూ నాకేమిలే అనుకుంటున్నావేమో, ఒక దినం రాబోతా ఉంది. ఈ యొక్క దినములు యందు నాకు ఆనందము లేదు అని చెప్పు దినములు నీ జీవితంలో రాకమునుపే. ప్రసంగి గ్రంథకర్త రాస్తాడు కదా, ఈ దుఃఖ దినములు నీ జీవితంలో రాకముందే సృష్టికర్త వైపు నీ కన్నులు ఎత్తి చూడు. ఈరోజు యొప్పేకి వెళ్తున్నాను అనుకున్నాడు, అక్కడి నుంచి ఆయన ప్రయాణమై ముందుకు సాగుతాను అనుకుంటున్నాడు యోనా. కానీ ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు? నరకాగ్నిలకు. చూడండి, ఆ మాటను మనము యోనా గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనంలో చూస్తాము. ప్రాణాంతము వచ్చినట్టుగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది, నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. హల్లెలూయా. ఆయన తర్షీషు నుండి పారిపోయి యొప్పేకు వెళ్ళి ఓడ ఎక్కినట్టుగా ఆయన అనుకున్నాడు. కానీ ఆయన జీవితము యెహోవా సన్నిధి నుండి రాగానే, వెడలి రాగానే ఆయన జీవితం ఎక్కడికి పోయిందంట? భూమి గడియలు వేయబడి ఉన్నాయి, సముద్రము నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది, ఇక భూమి అగాధములోనికి, పర్వతముల పునాదులలోనికి నా జీవితము దిగిపోయింది అని యోనా సముద్రములో మత్స్యము కడుపులో ప్రార్థన చేసినట్టుగా యోనా గ్రంథంలో మనం చూస్తాం. ఆయన అనుకున్నాడు, యెహోవా సన్నిధి నుండి పారిపోతే ప్రశాంతంగా పడుకోవచ్చు, ఓడలో నిద్రపోవచ్చు, నేను అనుకున్నటువంటి ప్రాంతము తర్షీషుకు చేరొచ్చు అని ఆయన అనుకున్నాడు. కానీ జీవితంలో యెహోవా సన్నిధి విడిచిన వెంటనే ఆయనకేమెదురైంది? ఓడలో నుండి ఎత్తి సముద్రంలోకి వేశారు. సముద్రంలో భూమి గడియలు వేయబడ్డాయి. పునాదులు, ఏ పునాదులు అంటదండి? పర్వతంలో పునాదులు. మన ఇంటి పునాదులే మనకు కనపడవు, మన ఇంటి పిల్లర్లే మనకు కనపడవు, ఎంత లోపలికి వేస్తారు. అలాంటిది పర్వతంలో పునాదులు సముద్రం లోపల ఎంత లోపల ఉన్నాయో అంత లోపలికి యోనా వెళ్ళిపోయినప్పుడు ఆయన అనుకున్నాడు, నినివే నుండి తర్షీషుకు పారిపోయాను అని. కాదు కాదండి, దేవుని సన్నిధి నుండి నరకములోనికి వెళ్ళిపోయాడు. దేవుడి సన్నిధి విడవగానే ఆయన జీవితంలో ఏం ఎదురైంది? అగాధం ఎదురైంది, సముద్రం ఎదురైంది, ఇక భూమి గడియలు వేయబడ్డాయి. మరణానికి చేరువగా యోనా భక్తుడు వెళ్ళిపోయాడు. కానీ చిట్ట చివరిగా ఆయన అక్కడ నుండి కూడా ప్రార్థించినప్పుడు గొప్ప వాత్సల్యతతో అనుదినము నూతనముగా పుడుతున్న ఆయన వాత్సల్యతను బట్టి యోనా భక్తుడిని దేవుడు కాచి కాపాడుకున్నాడు. తిరిగి ఈ యొక్క ఒడ్డుపైకి ఆ సముద్రం మత్స్యమును కక్కివేయమని ఆజ్ఞ చేయగా ఆ యొక్క మత్స్యము కక్కివేసినట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. దేవుడి సన్నిధిని విడిచి వెళ్ళడం అంటే మరణంలోనికి వెళ్ళడమే. దేవుడి సన్నిధిని విడిచి వెళ్ళడం అంటే అగాధంలోనికి వెళ్ళడమే. దేవుడి సన్నిధిని విడిచి పారిపోవడం అంటే మరణాన్ని వెతుక్కుంటూ నీ జీవితం ఈ లోకంలో ప్రయాణించడమే. చూసారా, ఇక్కడ నినివే నుండి తర్షీషుకు పారిపోవాలని యొప్పేకు వెళ్ళి కేవు ఇచ్చి, అంటే ఛార్జీ ఇచ్చి హ్యాపీగా సముద్రం అడుగున పడుకొని నిద్రపోదాము ఓడలో అనుకున్నాడు. కానీ ఆయన జీవితం ఏంది? దేవుని సన్నిధిని ఎప్పుడైతే విడిచాడో, ఆయన అనుకున్నాడు నినివేని విడిచానని, కాదండి, దేవుని సన్నిధిని ఎప్పుడైతే విడిచాడో ఆయన జీవితంలో శ్రమ ఎదురైంది. ఇక్కడ ఈ యొక్క దేమా సంగతి పరిశుద్ధ గ్రంథంలో రాయించలేదు, కానీ ఏమైంది ఆయన పరిస్థితి అంటే ఇదే జరిగి ఉంటుంది. దేవుడి సన్నిధి నుంచి పారిపోయిన యోనాకు ఏ గతి పట్టిందో చిట్ట చివరికి యోనా తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, తిరిగి యేసయ్య కౌగిలిలోకి చేరుకున్నాడు. కానీ ఈ దేమా అనే వ్యక్తి జీవితంలో ఏం జరిగిందో, ఇలా దేవుడి సన్నిధి నుంచి పారిపోయినటువంటి ఆ యొక్క దేమా ఖచ్చితంగా ఏం ఎదురై ఉంటుంది? శ్రమ ఎదురై ఉంటుంది, మరణం ఎదురై ఉంటుంది. దేవుడితో కూడా నిత్యానందంగా ఆ యొక్క 12 మంది శిష్యులతో కూడా పరలోకములో ఆనందించాల్సినటువంటి, గౌరవించబడాల్సినటువంటి 24 పెద్దలతో కూడా ఉండవలసినటువంటి ధన్యత ఈ యొక్క దేమాకు దేవుడి చిత్తంలో ఉందేమో. జీవ కిరీటమును పరలోకములో గొప్ప అధికారమును ఇవ్వాలని దేవుడు ఆశపడ్డాడేమో. ఆయన చేతులారా క్షణిక మాత్రము ఆలోచన కూడా చేయకుండా లోకాన్ని స్నేహించి దేవుని సన్నిధి నుండి పారిపోయాడు. భూమగాధపు లోయల్లోకి పడిపోయాడు, పాపపు కొరలలో చిక్కుకుపోయాడు, అపవాదితో కూడా ఆ యొక్క బిలమునకు నరకానికి దేమా వెళ్ళిపోయాడు. అంతే కదండి, దేవుడి సన్నిధి విడిచిన వాడికి నరకమే, దేవుడి సన్నిధిలో ఉన్నవాడికి నిత్యానందము, నిత్య జీవము, పరలోకము. హల్లెలూయా. నిత్యానందము, నిత్య జీవము, పరలోకము కావాలంటే అంతము వరకు సహించమన్నాడు. చూడండి, దేవుడు అంతము వరకు సహించువాడికే జీవ కిరీటం. చూసాం కదా, మనం మొదట్లో చదువుకున్నాం, నమ్మకముగా ఉండుము. ఎప్పటి వరకు? అంతము వరకు, మరణం వరకు జీవ కిరీటమును ఎవరు అపహరించుకుండునట్లు గట్టిగా పట్టుకో.
నీకు కలిగి ఉన్నదాన్ని గట్టిగా పట్టుకో, జీవ కిరీటం ఎవ్వరు అపహరించకుండా దానిని గట్టిగా పట్టుకోమన్నాడు. అంటే శ్రమలలో, శోధనలో, గాలిలో, తుఫానులో, వేగములో ఏ శ్రమ నీకు వచ్చినా నీ విశ్వాసాన్ని, నీ భక్తి జీవితాన్ని, నీ యొక్క దేవుణ్ణి గట్టిగా పట్టుకో. అంతం వరకు కొనసాగించువాడే జీవ కిరీటము, పరలోకానికి వారసుడు. హల్లెలూయా. దేవుని యొక్క నీతిని జరిగించువాడే నిత్యం నిలుస్తాడు. చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2:17, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి కానీ దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరము నిలుచును. లోకము దాని ఆశ గతించిపోయినాయంట. దేమా లోకాన్ని ఆశించాడు, గతించిపోయాడు. దేవుని యొక్క చిత్తమును జరిగించినటువంటి పౌలు చిరస్థాయిగా ఈ లోకంలోనూ పరలోకంలోనూ ఉండిపోయాడు. హల్లెలూయా. పౌలు భక్తుడి పేరుతో కొన్ని లక్షల మందిరాలు కట్టబడ్డాయి. ఈరోజు దేమా పేరుతో ఒక్క చిన్న గృహం కూడా కట్టబడలేదు. ఎందుకు? ఆయన స్నేహించింది అపవాదితో, దేవుడితో స్నేహించాడు పౌలు. కొనియాడబడుతున్నాడు 2000 సంవత్సరాలుగా ప్రతి సంఘములో. ఎవరండి నీకు ఇష్టమైనటువంటి సేవకుడు బైబిల్ గ్రంథం నుండి అంటే, పాత నిబంధనలో దావీదు, నూతన నిబంధనలో పౌలు భక్తుడని చెప్పేవాళ్ళు కొన్ని కొల్లలు. ఎవరండి నీకు ఇష్టమైన సేవకుడు అంటే అపోస్తులుడైన పౌలు. పౌలు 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 పాల్ పాల్ అని ఎంతమంది ఆయనను ప్రేమిస్తున్నారు. ఆయన ఎందుకు ప్రేమించబడుతున్నాడంటే ఆయన దేవుని సన్నిధిని నిలిచాడు కాబట్టి ఆయన జీవితము నిలబడి ఉన్నది. ఇతను ఈ యొక్క దేమ లోకమును స్నేహించాడు, లోకమును ప్రేమించాడు కాబట్టి గతించిపోయాడు. చూడండి ఎంత అందంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. హల్లెలూయా. నిరంతరం నిలిచాడంట. ఎందుకొరకు? దేవుని చిత్తమును జరిగించాడు కాబట్టి. ఈరోజు దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నావా? లేక క్షణికావేశంలో పడి ఈ లోకాన్ని స్నేహించి దేవుడితో శత్రువై దేవుడితో వైరం పెట్టుకొని దూరంగా జరిగిపోతున్నావా? ఈరోజు యోనా వలె నువ్వు తిరిగి వస్తానంటే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. యోనా వలె నువ్వు తిరిగి వస్తానంటే ఈరోజు దేవుడు చేతులు చాచి సిలువలో రా నా ప్రియకుమారుడా అంటున్నాడు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. లేదు దేమా వలె దేవుడితో సహవాసం చేస్తూ ఈ లోకంలో ధనమును ఆశించో ఇంకొకటి ఆశించో వెళ్ళిపోతావా? గతించిపోతావు. దేవుడితో సహవాసం చేస్తావా? చిరస్థాయిగా నిలిచిపోతావు. హల్లెలూయా. నీవు నీ కుటుంబము వర్ధిల్లాలి, దేవుడితో సదాకాలం ఉండాలని దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు, నిన్ను తన ప్రియ కుమారుడుగా కౌగిలిలో చేర్చుకున్నాడు. ఈరోజు లోకమును వెంట పరిగెత్తద్దు నా ప్రియ సహోదరుడా, లోకంను చూడొద్దు, దేవుని వైపు చూడు. మనం నిత్యానందంలో ఉండాలి, నిత్య రాజ్యంలో ఉండాలి, ఆయనతో సదాకాలం నివసించాలని దేవుని కోరిక. అది నెరవేర్చువాడు తరతరములు యుగ యుగములు దేవుడితో కూడా ఉంటాడు. దేవుడి ఆశను, దేవుడి యొక్క మాటను విననివాడు, లోకాన్ని స్నేహించి ఆయన విడుచువాడు గతించిపోతాడు. దేమాను దేవుడు అందుకే ఈరోజు మన మధ్యలోకి తీసుకొచ్చి జ్ఞాపకం చేస్తున్నాడు. దేమా గతించిపోయాడు, యోనా నిలిచిపోయాడు. ఎందుకంటే తప్పును తెలుసుకున్నాడు యోనా, తప్పును తెలుసుకోలేదు దేమా. తెలుసుకుని ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయిచ్చి ఉంటాడు. తెలుసుకోలేదు కాబట్టే ఆయన యొక్క స్టోరీ ముగింపు లేకుండా బైబిల్లో మిగిలిపోయింది. యోనా తిరిగి దేవుణ్ణి తెలుసుకున్నాడు. పాపము చేశాను క్షమించమన్నాడు, దేవుడు క్షమించాడు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నా ప్రియ సహోదరుడా, నువ్వు వస్తానంటే, దేవుడి పాదాలు పట్టుకుంటానంటే ఈరోజు యోనాను ఆశీర్వదించినట్టుగా తిరిగి నీ పాపపు కూపములో నుండి, తిరిగి నీ అగాధములో నుండి, అప్పులలో నుండి, అనారోగ్యములలో నుండి, దేనిలో అయితే నువ్వు పడి బాధపడుతున్నావు దానిలో నుండి తీయాలని దేవుడు ఆశపడుతున్నాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, దేమావలే అనేకులు ప్రభా ఈరోజు నీ సన్నిధి నుండి పారిపోతుండగా దయతో నీ రక్తంతో వారి పాపములు క్షమించి, వారి పడి ఉన్న పాపముల నుండి నాయన, అప్పుల నుండి, వ్యభిచారం నుండి, త్రాగుడు నుండి, డ్రగ్స్ నుండి నాయన తండ్రి ప్రభా, ఏ అగాధములోనికి నైనా వారు పడిపోయి ఉన్నారో, ఇక లేచి రాలేము, భూమి గడియలు వేయబడి ఉన్నాయి, సముద్రపు నాచు మా తలకు చుట్టుకునేదని బాధపడుతున్నారో, ఈరోజు వాళ్ళని విడిపించి వర్ధిల్లింపచేయు దేవుడవు ప్రభా. దయతోనైనా వారిని క్షమించి వారిని రక్షించి ప్రభా నీతో కూడా సదాకాలము ఉండగలిగే భాగ్యాన్ని దయచేయమని మహోన్నతుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. రండి, మీ ప్రార్థనలు, మీ అవసరతలు మాకు తెలియజేయండి. కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్లో మీ యొక్క సాక్ష్యాలు, మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థించాలని, మీ యొక్క సాక్ష్యాల ద్వారా మేము బలపడాలని, మరింతగా దేవుని సేవలో ముందుకు వెళ్ళాలని మన్నా క్రైస్ట్ చర్చ్ కడప మీ కొరకు మేము ప్రార్థిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మీ యొక్క ప్రతి ఊబిలో నుండి, పాపం నుండి, అప్పుల నుండి, అనారోగ్యం నుండి దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా. Praise the Lord.